శాతం నీరు ఉంటుంది. మన శరీరం సుమారు అరవై శాతం నీటితో నిండి ఉంటుంది. మేది డెబ్బై ఐదు శాతం, గుండె డెబ్బై మూడు శాతం, కండరాలు డెబ్బై తొమ్మిది శాతం నీటిని కలిగి ఉంటాయి. అందుకే నీటిని సరిపడా తాగడం చాలా ముఖ్యం. సార్లు కొట్టుకుంటుంది. మన గుండె రోజుకు ఒక లక్ష సార్లు కొట్టుకుంటూ సుమారు ఏడు వేల ఐదు వందలు లీటర్ల రక్తాన్ని శరీరమంతా పంపిస్తుంది. ఇది రోజంతా పనిచేసే శక్తివంతమైన అవయవాలలో ఒకటి.
ప్రతి సంవత్సరం సుమారు ఐదు మిల్లీమీటర్లు పెరుగుతుంటాయి. ఇది భూకంప క్రియాశీలత మరియు టెక్టోనిక్ ప్లేట్ల కదలికల కారణంగా జరుగుతుంది. ఆవుల వాటి గుండె నాలుగు భాగాలుగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడే ప్రత్యేకమైన లక్షణం.
నీల్ చెట్టు. ఈ చెట్టు పండ్లు చిన్నగా, ఆకర్షణీయంగా కనిపిస్తాయి, కానీ అత్యంత విషపూరితమైనవి. తినితే ప్రాణాంతకం. చెట్టు నుండి వచ్చే స్రావం చర్మాన్ని తగిలితే గాయాలు వస్తాయి. వర్షం ఈ చెట్టుపై పడితే ఆ నీరు కూడా చర్మానికి హాని కలిగిస్తుంది. ఇది ప్రధానంగా కరీబియన్, మధ్య అమెరికా మరియు ఫ్లోరిడాలో కనిపిస్తుంది. రెండు. సాండిల్వుడ్ లేదా చీమ చెట్టున. దీని విత్తనాల్లో ఉన్న గిఫ్ట్ టాక్సిన్ చాలా శక్తివంతమైనది. ఇది మన శరీరంలోని గుండె రేటును ప్రభావితం చేస్తుంది, చివరికి గుండె ఆగిపోవడానికి దారితీస్తుంది. ఇది భారతదేశం, శ్రీలంక మరియు ఆఫ్రికాలో పెరుగుతుంది. గతంలో దీనిని ఆత్మహత్యల కోసం ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. అందుకే దీన్ని సూసైడ్ ట్రీ అని పిలుస్తారు. విషయాలు: ఆహారం లేకుండా వారం రోజుల వరకు బతికేయగలుగుతాడు, కానీ పది రోజులకు పైగా నిద్ర లేకుండా ఉంటే ప్రాణాపాయం ఏర్పడుతుంది. నిజానికి జిరాఫీ గుండె ఒక్కటే, కానీ అది చాలా బలంగా ఉండి రెండు మీటర్ల పొడవైన మెడకు రక్తాన్ని పంపేందుకు శక్తివంతంగా పనిచేస్తుంది. అవి మానవుల వాజా గుర్తుపట్టడమే కాకుండా తాను వెళ్ళిన మార్గాన్ని చాలా రోజుల తర్వాత కూడా గుర్తుపెట్టుకోగలవు. వాతావరణం లేకపోవడం వల్ల అక్కడ నీరు ఆవిరి కావడం లేదా ప్రవహించడం అసాధ్యం. అందుకే అక్కడి భూమి ఎప్పటికీ పొడిగాలిగా ఉంటుంది. ఒకటి. కోహినూర్ అనే పేరు కాంతుల పర్వతం అనే అర్థాన్ని కలిగి ఉంది. రెండు. ఈ వజ్రం భారతదేశంలోని గోల్కొండ ప్రాంతంలోని కొల్లూరు గనిలో తవ్వి పొందినట్లు విశ్వసిస్తున్నారు. మూడు. అసలు బరువు నూట ఎనభై ఆరు క్యారెట్లు క్యారాట్స్ కాగా ఇది నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్లకు తగ్గించబడింది, దీని మెరుపును పెంచేందుకు. నాలుగు.
ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిదిలో British East India Company Maharaja Duleep Singh నుండి దీన్ని తీసుకుని రాణి విక్టోరియాకి అందించింది. ఐదు. తంజావూరు రాజధానిలో ఉన్న బ్రహ్మదేశం గ్రంథం ఒక గొప్ప రహస్యంగా ఉంది. ఈ గ్రంథం నశించకుండా పలు దశాబ్దాలు నిలిచింది. కానీ దీని అసలు రచయిత ఎవరు? దీని వెనుక గల అంతర్మర్థం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానం ఇంకా తెలియదు. తెలంగాణలోని ఆలంపూర్లో ఉన్న జోగులాంబ ఆలయం ఒక ప్రముఖ శక్తిపీఠం. పురాణ కథనాల ప్రకారం ఈ ఆలయంలో శక్తి అద్భుత రహస్య శక్తులు కలిగి ఉంది. భక్తులు, సాధువులు దీని పవిత్రతను గుర్తించారు. కానీ దాని అంతరంగ రహస్యాలు ఇప్పటికీ తెలియకపోయాయి. గోల్కొండ కోట అనేక రహస్యాలను కలిగి ఉంది. ముఖ్యంగా కోటలోని రహస్య సొరంగ మార్గాలు, అపార ధనభాండాలు మరియు నైట్ గార్డులు చూస్తారని చెప్పబడే ఆత్మల గురించి అనేక కథలు ఉన్నాయి. ఈ కోటకు సంబంధించి ఇంకా తెలియని అనేక మర్మాలు ఉన్నాయి.